Welcome to Rajesh R K T V. నిన్న సాయంత్రం గొట్టిపాటి లక్ష్మీ గారి ఎన్నికల ప్రచారం కురిచేడు మండలంలోని పడమర వీరాయపాలెంలో కొనసాగించడం జరిగింది. గొట్టిపాటి లక్ష్మీ గారు భారీ కాన్వాయ్ తోటి పడమర వీరాయపాలెం చేరుకున్నారు. అక్కడ ప్రజలంతా కూడా కాన్వాయ్ దగ్గరికి వచ్చి భారీగా వచ్చి గొట్టిపాటి లక్ష్మి గారికి ఘనస్వాగతం పలకడం జరిగింది. గొట్టిపాటి లక్ష్మీ గారు ఎన్నికల ప్రచారాన్ని పడమర వీరాయపాలెంలో ప్రతి గడప గడపకు, ప్రతి వీధి, ప్రతి వ్యక్తిని కలిసి గొట్టిపాటి లక్ష్మీ గారు ఎన్నికల ప్రచారం కొనసాగించడం జరిగింది. గొట్టిపాటి లక్ష్మీ గారు మాట్లాడుతూ, నేను దర్శిలోనే ఉంటాను, దర్శిలోనే ఇల్లు కట్టుకుంటాను, దర్శిలోనే ఉండి దర్శిలో వంద పడకల ఆసుపత్రి కూడా కడతానని గొట్టిపాటి లక్ష్మీ గారు పడమర వీరాయపాలెం ప్రజలకి హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా త్రాగునీరు, సాగునీరు కూడా ప్రతి ఎకరాకి సాగునీరు, ప్రతి ఇంటికి తాగునీరు కూడా అందిస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. నేను పక్కా లోకల్, ఇక్కడే ఉంటాను, మీ అందరికీ అందుబాటులో ఉంటాను, మీ సమస్యలన్నీ విన్నాను, మీ సమస్యలన్నీ కూడా తీరుస్తానని గొట్టిపాటి లక్ష్మీ గారు హామీ ఇవ్వడం జరిగింది. ప్రజలంతా కూడా గొట్టిపాటి లక్ష్మీ గారిని గెలిపించుకోవాలని అనుకు.